వైఎస్ వివేకానందరెడ్డి కేసు గురించి మాట్లాడవద్దు అని కడప జిల్లా కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా వాటిని పాటించే విషయంలో తెలుగుదేశం పార్టీ కొత్త లైన్ తీసుకుంది. ఆ ఆదేశాలు కేవలం ఏడుగురికి మాత్రమే. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, షర్మిల, సునీత, బీటెక్ రవిలు ఈ ఏడుగురికి మాత్రమే, మాకు కాదు. కాబట్టి మేము డిబేట్లలో మాట్లాడతామంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ అంశాన్ని డిబేట్లలో పలు వేదికల మీద ప్రస్తావిస్తూనే ఉన్నారు. షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, కోర్టు ఆదేశాలు ఉన్న తర్వాత కాస్త అంత తీవ్రంగా కాకపోయినా ఆ అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ ఒక లేఖ రాశారు. అది కూడా బహిరంగ లేఖ జగన్మోహన్ రెడ్డికి. సరే, తన ఆవేదన, తన విజ్ఞప్తుల్ని నేరుగా జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి అనుకుంటే లేఖ రాయవచ్చు. కానీ బహిరంగ లేఖ రాయడం ద్వారా తాము చేయాలనుకుంటున్న ఆరోపణలు, విమర్శలన్నీ ప్రజలకు తెలియాలి, వైసీపీకి మళ్ళీ డ్యామేజ్ జరగాలి బాగా అన్న కాన్సెప్ట్ ఆలోచన సౌభాగ్యమ్మలో కూడా ఉన్నట్టుగా కనిపించింది. ఆమె లేఖలో ప్రధానంగా కొన్ని అంశాల్ని ప్రస్తావించారు. వైఎస్ వివేకానందరెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు వైసీపీ వాళ్ళని ఆరోపించారు. చెల్లెళ్లను మాట్లాడుతున్న చెల్లెళ్లను హేళన చేస్తున్నారని అని ఆమె విమర్శించారు. ముఖ్యమంత్రిగా ధర్మం వైపు, న్యాయం వైపు ఉండాలి. వివేకానందరెడ్డి హత్యకు కారకులైన మన కుటుంబ సభ్యులే కారకులయ్యారు, వారిని మీరు వెనకేసుకొస్తున్నారంటూ ఆమె విమర్శించారు. సరే, వివేకానందరెడ్డి వ్యక్తిత్వ హననం చేస్తున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. అయితే అది వ్యక్తిత్వ హననమా నిజమా అన్నది కూడా చూడాలి. ఎంతసేపు మేము చేసే ఆరోపణలన్నీ నిజం, అవతల వాళ్ళు చేసే విమర్శలన్నీ వ్యక్తిత్వ హననం కింద కూడా చూసేంత స్థాయిలో, అంత సంయమనంలో ఈ రెండు పక్షాల మధ్య పరిస్థితి లేదు. ఎందుకంటే సునీత కావచ్చు, షర్మిల కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియాతో కలిసి జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి సతీమణిని వీళ్ళ వ్యక్తిత్వ హననం ఎప్పుడూ మొదలుపెట్టారు. ఒక విధంగా చూస్తే వీళ్ళ వైపు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి, భారతి వీళ్ళ వైపు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది అవతల నుంచి వస్తున్న దాడి కారణంగా. కాబట్టి వ్యక్తిత్వ హననం అనడానికి లేదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి రెండో వివాహం చేసుకున్నది నిజం, ఒక కుమారుడు కూడా ఉన్నది నిజం. ఇంకా ఇక్కడ గమనించదగ్గ అంశం ఏంటంటే అందరూ న్యాయంగా ఉండాలి అని యువతల పక్షం డిమాండ్ చేస్తుంది, కానీ సునీత కావచ్చు, మిగిలిన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ రెండో వివాహం దగ్గరకు వచ్చే వరకు మాత్రం తన తండ్రి రెండో వివాహం చేసుకున్నారని తెలిసినా, ఒక అబ్బాయి ఉన్నాడని తెలిసినా ఆ విషయాన్ని అంగీకరించేందుకు మాత్రం ys sunitha అంగీకరించడం లేదు. మరి ఇది న్యాయమా అన్న ప్రశ్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి వస్తుంది. నీతి న్యాయం అన్నది అందరికీ సమానంగా ఉండాలి కదా. మరి నీతిగా న్యాయంగా ఉండాలనుకున్నప్పుడు రెండో వివాహాన్ని కూడా ఎస్ మా నాన్న రెండో వివాహం చేసుకున్నారు, ఒక అబ్బాయి కూడా ఉన్నారు అన్న విషయాన్ని అంగీకరించకుండా I have no idea అని ఎందుకనేస్తున్నారు అని కూడా వైసీపీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక హేళన చేస్తున్నారు సొంత చెల్లెలని అంటే సోషల్ మీడియాలో కాస్త వైసీపీ సానుభూతి పరులు చేస్తూ ఉండవచ్చు, చేస్తున్నారు కూడా. కానీ వాళ్ళిద్దరి వల్ల జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం కావచ్చు, ys bharathi కావచ్చు, avinash reddy కావచ్చు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ వ్యక్తిత్వాలు ఎంత హేళనకు గురవుతున్నాయి అన్నది కూడా చూడాలి. ఏకంగా సినిమాలు కూడా తీసేస్తూ ఉన్నారు ఈ అంశం ఆధారంగానే. వాటన్నిటిని మాత్రం అవతల పక్షం ఎంజాయ్ చేస్తోంది. యువతల పక్షం నుంచి ఏదైనా కౌంటర్ వస్తే మాత్రం చాలా తీవ్రంగా ఇలా వ్యక్తిత్వ హననము, అవహేళన చేస్తున్నారు, హేళన చేస్తున్నారని మాట్లాడుతున్నారు.
ys sharmila నేరుగానే హంతకులను మాట్లాడేస్తున్నారు. సునీత ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు ఎన్నికల సమయంలో. వీళ్ళ పరిస్థితి ఎంత దూరం వెళ్ళిందంటే కేవలం ఏదో avinash reddy మీద కోపం అన్నట్టుగా కాకుండా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఓడిపోవాలి, ఆ పార్టీనే లేకుండా పోవాలి భూమి మీద అన్నట్టుగా కంకణం కట్టుకొని విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఒక వ్యవస్థని, ఒక పార్టీని కాపాడుకునేటప్పుడు ఇంకా అవతల వాళ్ళు కూడా స్పందించకుండా ఉండాలి, మేము ఏం చెప్పినా కామ్గా వింటూ ఉండాలి అంటే అవతల పక్షం కూడా ఉండదు కదా. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కౌంటర్ కూడా. వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారు అన్నది కోర్టులు తేల్చాలి. కానీ ఇప్పుడు ys sunitha కావచ్చు, సౌభాగ్యమ్మ కావచ్చు, షర్మిల కావచ్చు, కోర్టులు తీర్పులు ఇచ్చే వరకు మేము ఆగం, వాళ్ళే హంతకులని మేమే తీర్పులు ఇచ్చేస్తాం, ఆ ఆధారంగా ఎన్నికల్లో ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపించండి అనే లెవెల్కు రావడం వల్లే చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. నిజానికి నిన్న షర్మిల బొత్స సత్యనారాయణ అని తనకు తండ్రి సమానుడు అని జగన్మోహన్ రెడ్డి అంటే దాని మీద విపరీతంగా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డిని తిట్టారు, ఆయన నీకు తండ్రి సమానుడు ఎలా అవుతాడు, రాజశేఖర రెడ్డినే కాదు విజయమ్మను కూడా మీరు అవమానిస్తున్నారంటూ షర్మిల మాట్లాడారు. మరైతే ఇదే రేవంత్ రెడ్డి వైఎస్ఆర్ పావురాల గుట్టలో పావురమైపోయారని ఎంత దారుణంగా మాట్లాడారు. ఒకసారి కాదు, పదే పదే రిపీటెడ్గా మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడారు. మరి ఆయన దగ్గర కలిశారు, ఆయన్ని విశాఖపట్నం తెప్పించుకొని నేనుంటానమ్మా, నేను తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్నా, ఏపీలో నువ్వు ముఖ్యమంత్రి అయ్యే వరకు నేను అన్ని విధాల సపోర్ట్గా ఉంటానని ఆయన చెప్పాడు. ఆమె సపోర్ట్ తీసుకుంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు కొద్ది రోజుల క్రితమే చంద్రబాబు నాయుడు ఇంటికి పసుపు చీర కట్టుకొని వెళ్ళి మరి ఆయన ఆశీర్వాదాలు తీసుకొని వచ్చారు. మరి వైఎస్ఆర్ తన జీవితాంతం చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తే కదా. వైఎస్ రాజారెడ్డిని చంపేస్తే ఆ హంతకులకు ఆశ్రయం కల్పించిందే చంద్రబాబు నాయుడు అని మొన్నటి వరకు అందరూ షర్మిలతో సహా అందరూ ఆరోపణలు చేసిన వాళ్ళే కదా. మరి వాళ్ళతో కలిసిపోతూ ఉన్నారు. అనేక మంది వైఎస్ఆర్ని, వైఎస్ఆర్ కుటుంబాన్ని కించపరిచిన అనేక మందితో ys sharmila కూడా కలిసిపోయారు, కాంగ్రెస్ పార్టీతోనే కలిసిపోయారు. వైఎస్ తన తండ్రిని ఎఫ్ఐఆర్లో పెట్టారు తన తండ్రి పేరని ఇదే షర్మిల గతంలో ఆరోపించారు తెలంగాణలో. ఆ తర్వాత పార్టీలో చేరిపోయారు. ఆమె పార్టీలో చేరేటప్పుడు మాత్రం నేను నిజాలు తెలుసుకున్నాను అని సింపుల్గా ఓ విషయం చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. బొత్స సత్యనారాయణ ఎప్పటి నుంటో ఉన్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే ఆ పార్టీకి మద్దతుగా షర్మిల కూడా ప్రచారం చేసింది. ఈరోజు జస్ట్ బొత్స సత్యనారాయణ తన తండ్రి సమానుడు అని అనగానే భూమి బద్దలైపోయినట్టు షర్మిల మాట్లాడుతూ ఉన్నారు. సో ఇలా కేవలం తమకు అనుకూలమైన అంశాల్ని మాత్రమే ముందు పెట్టి తమకు కౌంటర్గా, తమకు ప్రతికూలంగా ఎదురవుతున్న ప్రశ్నలకి మాత్రం తాము మహిళలం, చెల్లెళ్ళం, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, హేళన చేస్తున్నారు అని తప్పించుకోవడం సాధ్యం కాదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇక మహిళ కాబట్టి మాకు అన్ని విషయాల్లోనూ మినహాయింపులు ఉండాలి అన్నా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న సోషల్ మీడియాలో అది సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే మీరు అవతల వాళ్ళ మీద ఆ స్థాయిలో ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా అవతల వైపు నుండి అదే స్థాయిలో ప్రతిఘటన వస్తుంది. కానీ మేము ఆడవాళ్ళం, జగన్మోహన్ రెడ్డికి చెల్లెళ్ళం కాబట్టి మమ్మల్ని ఏమనకూడదు, మేము మాత్రం జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని, వైఎస్ భారతిని, వైసీపీ నాయకులందరినీ ఇష్టానుసారం తిడతాం, ఆ పార్టీనే లేకుండా చేయాలన్నది మా టార్గెట్ అని బహిరంగంగా చెప్పుకొని తిరుగుతూ మమ్మల్ని విమర్శించొద్దండి అంటే మాత్రం అవతల నుండి యువతలు రాళ్ళు వేసినప్పుడు ఆటోమేటిక్గా అవతల నుండి రాళ్ళే పడతాయి, పూలు అయితే పడవు.